కట్టిన తర్వాత చెప్పు ఫ్లాగ్ సెల్యూట్.
కట్టిన తర్వాత చెప్తాం, కట్టిన తర్వాత.
కట్టిన తర్వాత ఫ్లాగ్ సెల్యూట్ చెప్పు. నీటు కట్టిన తర్వాత చెప్పు. అవి కదిలి దాన్ని.
हमारा तब होवे प्रण प्रण पूर्ण हमारा, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा।
దినోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరు అధికారులకు, పిల్లలకు, టీచర్లకు, అందరూ సిబ్బందికి, అందరూ పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం స్వాతంత్ర్యం ఎంతోమంది పెద్దవాళ్ళు కష్టపడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఈ స్వాతంత్రాన్ని నిలుపుకునే దిశగా మనం ప్రతి ఒక్కరం కూడా కష్టపడి ఈ స్వాతంత్రానికి వాళ్ళ ఎంతో కష్టపడి పెద్ద మహానుభావులందరూ కూడా మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన దానికి మనం అందరం కూడా వాళ్ళకి రుణపడి అదేవిధంగా మనం కూడా మెలిగి ఈ స్వాతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి పిల్లలందరూ కూడా తల్లి, తండ్రి, గురువు, దైవము అనే నానుడిని తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో మెలిగి అందరూ మీరందరూ కూడా ఉన్నత శిఖరాలకి చేరాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఇందుకూరుపేట గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Attention! Stand easy. Attention! National anthem.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु